హాయ్ బావా, ఏం చేస్తున్నావు?
హాయ్ బొమ్మది, నువ్వు ఈవినింగ్ టైం కదా, కోళ్ళను బయటకి ఇడిచిన వాటర్ పెడుతున్నా.
అవునా? అవును, లాస్ట్ video లో నువ్వు ఈ బెడ్ గురించి అన్నావు, జాలి గురించి చెప్తా అన్నావు.
నా video లో బెడ్ గురించి, జాలి గురించి అండ్ సైడ్ వాల్ గురించి, సైడ్ మనము అంత ఎందుకు ఎందుకు కట్టుకున్నాం అనేది దాని గురించి కూడా చెప్తా అన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బెడ్ ఎందుకు వేసుకోవాలి? మనకు మినీ షెడ్ ఉన్నప్పుడు ఏమైందంటే బెడ్ వేసుకోలేదు. మామూలుగా రేకులు ఉండే పైన చిన్న జాలి తెచ్చుకొని నేను కట్టుకున్నా. అది కట్టుకోవడం వల్ల ఏమైందంటే పిల్లలు పెరిగిన కొద్దీ నాకు కొంచెం అనుభవం ఏమొచ్చిందంటే షెడ్డు బాగా పొక్కలు చేయడం పెట్టింది. పొక్కలు చేయడం, తవ్వడం. ఎందుకంటే ఇది పారంకోడి కాదు కదా, పారంకోడి అంటే ఖాళీగా కూర్చుంటుంది, ఎటు కదలదు. అందులో బెడ్ మట్టి ఉన్నా ఏం కాదు, మనకు నాటుకోడి కాబట్టి బాగా తవ్వుతున్నాయి. తవ్వడం వల్ల పొక్కలు అవుతున్నాయి. ఇంకోటి జాలి కిందకి కూడా నేను సైడ్కు వాల్ కట్టకపోతే దాని కిందకి పొక్కలు చేయడం, ఏమైనా బయట రావడం, ఇలా చాలా ఇబ్బంది అయింది. ఆ ఈ కోడి పెంట కూడా ఏంటంటే అట్లా తవ్వుతాయి కాబట్టి ఆ కోడి పెంట మొత్తం దానిలో కలిసిపోయింది మట్టిలో. కోడి పెంట అనేది మనకు యూజ్ కాకుండా పోయింది. మనకు ఎటువంటి వ్యవసాయం పొలం ఉంది కాబట్టి మనకు యూజ్ అవుతుంది అనుకుంటా కూడా యూజ్ అయ్యే కాకుండా పోయింది. అందుకని బెడ్ వేసుకోవాలని ఈ షెడ్ నిర్మించుకున్నప్పుడే అనుకున్నా బెడ్ వేసుకోవాలని. రెండో సైడ్ వాల్, ఎందుకంటే సైడ్ వాల్ కట్టలేదు. ఈ సైడ్ వాల్ కట్టడం వల్ల ఏంటంటే కప్పలు కానీ ఏమైనా పాములు కానీ చిన్న చిన్నగా ఉండడం వల్ల చిన్నపిల్లలు ఏంటంటే దానికి లీగడం, ఏమైనా గ్యాపులు ఉంటాయని గోడ కట్టుకున్నాం అనుకో, మనం ఫిల్ఫిల్గా ప్లాస్టింగ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు, జాలి వేసుకున్నా అని ఆ గోడ కట్టుకున్నాను. నెక్స్ట్ ఈ పార్టిషన్ ఎందుకు చేసుకున్నా అంటే దీని అనుభవము, అందులో ఒక స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి అని ఒక ఫిఫ్టీ పిల్లలు తెచ్చుకున్నాను, యాభై పిల్లలు తెచ్చుకొని వేసుకున్నాను. ఆ పిల్లలు తెచ్చి వేసుకున్న తర్వాత ఏమైందంటే మళ్ళీ ఒక దానిలో కొన్ని చనిపోయినాయి, కొన్ని పిల్లలు తిన్నాయి, అవి బయట కాబట్టి మింగేసారు. దాని గురించి తర్వాత చెప్తాను. అలా జరుగుతుందని ఏం చేసిన అంటే నేను ఇంకొక పది ఇరవై పిల్లలు మళ్ళీ చేయడం జరిగింది. అయితే ఇవి కొంచెం పెద్ద పెరిగినాయి, అవి చిన్నగా ఉన్నాయి. ఈ చిన్నగా ఉన్న వాటిని పెద్దగా ఉన్న పిల్లలు పొడిచినాయి. ఒక రోజు నైట్ అయితే అసలు ఒక పిల్లని పొడుచుకొని చంపుకొని తిన్నాయి. అబ్బా ఇట్లా అయితే బాగా ఇబ్బంది అవుతుంది, చిన్న పిల్లల్ని పొడుచుకొని తింటున్నాయని. అవి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ పిల్లలు చిన్నపిల్లలు పొడిచేస్తున్నాయి. ఇట్లా కాదు అని అనిపించింది నాకు ఇప్పుడు. అందుకని ఈ పార్టిషన్ వేసుకున్నా, ఇది మన డివైడింగ్ వేసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు దానిలో ఫోర్ మంత్స్ దానిలో ఉంటున్నాయి. ఈ చిన్నపిల్లలు కనబడే చిన్నపిల్లలేమో ఈ టూ మంత్స్. ఇప్పుడు బయట పెట్టినప్పుడు పెద్ద ఒడవై నైట్ టైంలో బాగా పొడుచుకుంటున్నాయి. అందుకని ఇప్పుడు ఇలా రెండు రూమ్లు వేసుకున్నాను. ఇది ఇదే ఎయిట్ ఫీట్ కాకుండా మీకు ఆ video లో చెప్పాను, ఇదే ఎయిట్ ఫీట్ కాకుండా ఎక్స్ట్రా ఎందుకు వేసుకున్నాడు, ఈ జాలి ఎక్కుతున్నాయి. అసలు నేను ఎయిట్ ఫీట్ ఎక్కుతాయని అస్సలు అనుకోలేదు, ఎయిట్ ఫీట్ వరకు కూడా ఎక్కుతున్నాయి. ఎక్కడం వల్ల ఇది కరెక్ట్ కాదు అని, పర్ఫెక్ట్ లేదు, అది అంత బెండ్ అవుతుంది జాలి అని ఆ పాత జాలి కొంచెం ఉండే ఆ మినీ షెడ్ది, ఆ జాలి దీనిలో పెట్టుకున్నాను.
ఇదేంటిది బావ, ఇందాక వాటర్ పెట్టావుగా, మళ్ళీ ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తున్నావు?
అది మామూలుగా మనము కొనుక్కునేటి, ఇది నేను రెడీ చేసుకున్నది. ఇది ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ video లో చెప్తాను నేను, ఇది ఎలా చేసుకున్నాను ఏంటి అని. మరిన్ని video కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.